T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ పన్నెండు రాశుల వారికి కూడా వారఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ వారం బుధుడు చక్కగా వృషభ రాశిలోకి సంచారం చేస్తున్నాడు ఇరవై మూడు మే నుంచి. అలాగే రాహువు కుంభరాశి, మరి శుక్రుడు మీనరాశి, కేతువు సింహరాశి, ఈ విధంగా ఈ యొక్క శుక్రుడు మీనరాశి, ఈ విధంగా సంచారం ఉంది. అంటే ఈ సంచారం వల్ల మేషరాశి వారికి అందరికీ కూడా ఆలోచనలు, ధైర్య సాహసాలు బాగా పెరిగిపోతాయి. డెవలప్మెంట్ అవ్వాలి అనేటటువంటి ఆలోచనలతో ప్రోగ్రెసివ్గా థింకింగ్ చేయడం ప్రారంభిస్తారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మంచి రాణింపు ఉంటుంది. జీతభత్యాలు పెరుగుతాయి. వ్యాపారాలు, కిరాణా, బట్టల వ్యాపారాల దగ్గర నుంచి హోటల్ బిజినెస్, హాస్టల్స్, ఫ్యాన్సీ స్టోర్లు, ఇనప బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అయితే మనకి సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా వీళ్ళకి మంచి మంచి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావడం జరుగుతాయి. సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా చక్కగా పనులు దొరుకుతాయి. డెవలప్మెంట్ అనేది ఉంది. మంచి హీరోయిన్లకి ఓరియంటెడ్ ఫిల్మ్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి వ్యవసాయం చాలా బాగా చేస్తారు. కమర్షియల్ క్రాప్స్ బాగా పెంచుతారు. విదేశాలకి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్లు చాలా రాణిస్తాయి. అయితే రైతులకి కొంచెం వాటర్ సమస్య అనేటటువంటిది ఉన్నప్పటికీ కూడా దాన్ని ఏదో రకంగా వీళ్ళు దాటివేయడం అనేటటువంటిది ఈ వారంలో చేస్తారు. ఈ వారంలో మేషరాశి వారికి అందరికీ కూడా పెళ్ళిళ్ళు కావలసినటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. ఎందువలనంటే గురుడు వృషభ రాశిలో ఉన్నటువంటి గురుడు మిథున రాశి సంచారం అనేటటువంటిది చేశాడు. కాబట్టి ఈ వారంలో కాస్త పెళ్లి చూపులు కొంచెం లేటుగా అయినా పిల్ల నచ్చలేదని అన్నా సరే మీ పిల్లలు మీరు కంగారు పడకండి. వివాహాది ఆ కార్యక్రమాలన్నీ కూడా ఈ వారంలో జరిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. కాబట్టి ఈ ఏలినాటి శనికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోండి. ఈ విధంగా శనివారం నాడు ఈ విధంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది మీ భవిష్యత్తు. శుభమస్తు.